అప్పుడప్పుడు నాకు అనిపించిద్ది, మనం లైఫ్లో సెవెంటీ పర్సెంట్ మొత్తం మనం కిచెన్లోనే స్పెండ్ చేస్తామేమో అనిపించిద్ది. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కిచెన్లోనే తిరగడాలు పనిచేయడాలే సరిపోతుంది. మరి మన లైఫ్లో సెవెంటీ పర్సెంట్ ప్లే చేసే ఈ కిచెన్ని కొంచెం మనము మార్చుకోవాలి కదా. ఒకేసారి కాకపోయినా ఒక్కొక్కసారి అప్పుడప్పుడైనా సరే మార్చుకోవాలి కదా. అందుకని నా కిచెన్ అయితే ఈసారి కొంచెం మార్చేసాను అనమాట, ఎకో ఫ్రెండ్లీగా. ఎప్పుడు కిచెన్ మొత్తము ప్లాస్టిక్స్తో నిండిపోయింది, అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్లాస్టిక్ మొత్తం తీసాను. అంటే ఒకేసారి ఏం కాదులేండి, మనకు ఉండే బడ్జెట్కి ఒకేసారి తీయాలన్నా కష్టమే. ముందు మనం హ్యాండిల్ చేస్తున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా. అందుకే నేను ఎప్పుడెప్పుడైనా ఒక్కొక్కసారి డిమార్ట్కి అలాంటి బయటకు వెళ్ళేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని జార్స్ అన్నీ తీసుకొని కొనుక్కొని తీసుకొచ్చాను. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ స్పైస్ జార్స్ అనమాట. అంటే మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నా కిచెన్లో ప్లాస్టిక్ అనేది మొత్తం తీసానండి. తీసేసి ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా మనం తీసేద్దాము, కంగారేం లేదు. ఒకేసారి కాకుండా అప్పుడప్పుడు తీయచ్చు కదా అని. మిగతా ప్లాస్టిక్ జార్లు ఏం చేస్తారు మీరు, ఆల్రెడీ ఇంతకుముందు కొన్నవి ఉంటాయి కదా అని, వాటిల్లో ఏదో ఒకటి వేసుకోవచ్చులేండి. కావాలంటే మొక్కలైనా వేసుకొని బయట మనం స్టైల్గా అయినా పెట్టుకోవచ్చు. ఈరోజు వీడియో అయితే ఖచ్చితంగా లేడీస్ అందరికీ బాగా యూజ్ అయిద్దండి. అలాగే మంచి టిప్స్ ఉన్నాయి, మీరు ఎండ్ వరకు చూడండి. చూసి ఎలా ఉందో మాత్రం నాకు కామెంట్ చేయండి అబ్బా, కొంచెం లైక్ చేయండి. నచ్చితే కనుక ఎంత కష్టపడి వీడియో తీస్తున్నాను కదా, కొంచెం ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందైతే మొత్తం క్లీన్ చేసి గ్లాస్ జార్స్ అన్నీ క్లీన్ చేసి దాంట్లో మొత్తము నేను వేసుకునే రెగ్యులర్గా యూజ్ చేసే స్పైసెస్ అన్నీ వేసేసాను అనమాట. ఇవేంటంటే మనకి మొత్తం ఒక పావు వంద గ్రాములు అలాగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయి ఇవి. సో ఇవేంటంటే మ్యాక్సిమం మనకి చిన్న చిన్న వాడే జీలకర్ర కానీ, లేకపోతే చేతికి అందుబాటులో ఉండేలా పెట్టుకునే సాల్ట్, పెప్పర్ అలాంటివన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ డీమార్ట్లో తీసుకున్నవండి. ఇవన్నీ మొత్తము నేను బయట ఏం తీసుకోలేదు, ఆన్లైన్లో అయితే అస్సలు తీసుకోలేదు. డీమార్ట్లో అయితే మనం చూసి తీసుకోవచ్చు కదా. వెళ్ళినప్పుడల్లా ఒక త్రీ ఫోర్ అలా జార్స్ తీసుకొచ్చి పెట్టేదాన్ని. ఇలా మన కిచెన్లో అప్పుడప్పుడు చేంజ్ చేయడం వల్ల మన కిచెన్ కూడా ఎక్కువ ఫ్రెండ్లీ అయిద్ది. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మనం టైంని ఇక్కడే స్పెండ్ చేస్తాం కదండి. మనతో పాటు మన ఫ్యామిలీ కూడా మన చేతిలోనే ఉండేది, వాళ్ళ హెల్త్ కూడా. సో అందుకని అప్పుడప్పుడు కూడా ఇలాంటివి మార్చుతూ ఉండాలి. ఇప్పుడు మన కోసమే కాదు, కిచెన్ కోసం కూడా స్పెండ్ చేయాలి ఒక రూపాయి అనేది నా ఆలోచన అనమాట. ఈ వీడియోలో అయితే మంచి టిప్ ఉందండి. నేనైతే ఈ స్పైస్ జార్స్ అన్నీ ఆర్గనైజ్ చేయడానికి ఒక స్పైస్ ర్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ఇలాంటి టైల్స్ ఉన్నాయి, మార్బుల్ టైల్స్. ఇవి ఇవైతే ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉన్నాయన్నమాట. నేను రకరకాలుగా వీటిని వాడేసాను. ఎన్ని రకాలుగా వాడాలో మొత్తం అక్కడ ఇక్కడ పెట్టేసి షెల్ఫ్స్లో అన్నీ పెట్టేసి వాడాను. ఈసారి అయితే స్పైస్ ర్యాక్ చేస్తున్నాను, ఎందుకంటే పొయ్యి దగ్గర నాకు చేతికి అందుబాటులో ఉండాలని. సో ముందుగా అయితే ఒకదాని కింద ఒకటి ఇలా సెట్ చేశాను. ఇవేం లేదు, మనకి పోపు డబ్బాలు వస్తాయి కదా పాతవి, ఆ డబ్బాలు పెట్టి కింద బేస్లా చేశాను అనమాట. చేసేసి ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టేశాను. ఇలా మనము ఈ టైల్స్ కానీ మార్బుల్స్ కానీ ఇంట్లో ఉంటే ఎక్కడో డాబా పైన పడేయకుండా, ఓ మూల పడేయకుండా, వర్షానికి తడిచి ఎండకి ఎండి పాడైపోకుండా ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి పెద్ద జార్స్ కూడా తీసుకున్నాను. ఇవేంటంటే ఒక రెండు మూడు తీసుకున్నాను. ఇది ఒకటి వచ్చి ఎయిట్ నైంటీ రూపీస్ పడింది, ఎయిటీ నైన్ రూపీస్ పడింది.
సారీ ఎయిటీ నైన్ రూపీస్ పడింది. మిగతావి కూడా చిన్న జార్స్ తీసుకున్నాను, అవి వచ్చి sixty rupees fifty nine rupees పడింది. చాలా రోజులు అయింది తీసుకొని. అంటే ఒక్కొక్కటి వెళ్ళినప్పుడల్లా ఒక రెండు రెండు జార్స్, అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి కదా, మన కంటికి ఏదైనా నచ్చితే అది తీసుకోవడం అనమాట. సో ఇలా తీసుకొని మొత్తం ఆర్గనైజ్ చేశాను. అయితే స్పైస్ ర్యాక్ అయితే ఎలా ఉంది చెప్పండి. మీరు ఇలాంటి ఎప్పుడైనా ప్రయోగాలు ఎప్పుడైనా ఇంట్లో చేశారా చేయలేదా? నా ఐడియా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.